కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక గత వైసీపీ గవర్నమెంట్పై సంచలన ఆరోపణలు చేస్తూనే ఉంది. మరి ముఖ్యంగా తిరుమల విషయంలో కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణలు దేశాన్నే కుదిపేశాయి. రాష్ట్రంలో మొదలైన ప్రకంపనలు సుప్రీంకోర్టు వరకు చేరాయి. చంద్రబాబు అండ్ కో చెప్పినట్లు తిరుమల లడ్డూని నిజంగానే కలుషితం చేశారా? సిబిఐ నివేదిక తేలిన సంచలన నిజాలు ఏంటి? Watch the story. ధూప దీప నైవేద్యాల నుంచి మొదలు పెడితే లడ్డూ ప్రసాదం వరకు తిరుమల క్షేత్రంలో ప్రతిదీ ప్రత్యేకమే. స్వామివారి దర్శనం తర్వాత లడ్డూ ప్రసాదాన్ని కొనుగోలు చేయటాన్ని భక్తులు తమ అదృష్టంగా భావిస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డూకి ప్రత్యేక స్థానం ఉంది. ఇక ఈ తిరుమల లడ్డూ తయారీలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. తిరుమల లడ్డూకి ప్రతిరోజు 300 నుంచి 500 లీటర్ల నెయ్యిని వినియోగిస్తుంది టీటీడీ. టీటీడీ మార్కెట్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తుంది. ప్రతి నెల 6 నెలలకొకసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ అనే ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్ కూడా తిరుమలలోనే ఉంది. అయితే అటువంటి లడ్డూపై తీవ్రమైన ఆరోపణలు చేశారు కూటమి పెద్దలు. తిరుమల లడ్డూకి వినియోగించేది జంతువుల కొవ్వని ఉపయోగించారంటూ సాక్షాత్తు CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు ఊదరగొట్టు ఉపన్యాసాలిచ్చారు. దీంతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఉలిక్కిపడ్డారు. తిరుమల లడ్డూకి వినియోగించేది జంతువుల కొవ్వ, ఆవు నెయ్య అనే సందిగ్ధంలో పడిపోయారు భక్తులు. తిరుమలలో జరిగే ప్రతి టెండర్కి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఉంటుంది. అన్య మతాలకు చెందిన సంస్థల నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి సేవలను ఉపయోగించకోదు టీటీడీ. మరి అటువంటప్పుడు చంద్రబాబు అసలు ఇటువంటి ఆరోపణలు ఎలా చేశారంటూ సుప్రీంకోర్టు సైతం నిలదీసింది. లడ్డూలో జంతువుల కొవ్వుని ఉపయోగించారని ఏ ఆధారాలతో ఆరోపణలు చేశారని క్వశ్చన్ చేసింది. కల్తీ జరిగిందని చెబుతున్న నెయ్యిని ఎక్కడి నుంచి సేకరించారు? ఆ నెయ్యిని లడ్డూ తయారీకి ఉపయోగించినట్లు ఆధారాలేంటి? నెయ్యిని ఎప్పుడు పరీక్షలకు పంపారు? లడ్డూలను టెస్ట్ చేశారా? లడ్డూలో కల్తీ జరిగిందని తేలిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక ఎన్డీడీబీ రిపోర్ట్ మీద మైసూరు, గజియాబాద్ ల్యాబుల నుంచి సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? టీటీడీ తిరస్కరించిన నెయ్యిలో జంతువుల అవశేషాలు ఉన్నాయా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ల్యాబ్ రిపోర్టులో ఉన్న నెయ్యితో లడ్డూలు తయారు చేసినట్లు ఆధారాలు ఏమున్నాయంటూ సుప్రీంకోర్టు ప్రభుత్వం తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. విచారణ పూర్తి కాకముందే కల్తీపై ప్రకటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కల్తీ జరిగినట్లు చెబుతున్న నెయ్యి ట్యాంకర్ అనుమతించలేదని టీటీడీ చెప్తుంటే సీఎం ప్రకటన ఎందుకు భిన్నంగా ఉందని సుప్రీంకోర్టు అడిగింది. కల్తీపై క్లారిటీ లేకుండానే సీఎం ఎలా ప్రకటన చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. కల్తీ నెయ్యి వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ మీద కూడా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది.
సిట్ విచారణ జరగకుండానే సీఎం ప్రకటన ఎలా చేస్తారంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రత్యేక దర్యాప్తు బృందం సరిగ్గా విచారణ జరపలేదు అనే అనుమానం వ్యక్తం చేసింది. ఈ విషయంలో స్వతంత్ర దర్యాప్తు సంస్థ విచారణ అవసరమా అంటూ కేంద్రాన్ని అడిగింది. దీంతో ఈ కేసులో సిబిఐ ఎంట్రీ ఇచ్చింది. సిబిఐ అసలు కల్తీ నెయ్యి తిరుమలలోకి ఎలా వచ్చిందని ఫస్ట్ నుంచి విచారణ చేయడం స్టార్ట్ చేసింది. తిరుమలలో లడ్డూల తయారీకి అసలు నెయ్యి ఎలా వచ్చేదో చూసుకుంటే 2021 మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. 2021 మార్చిలో జరిగిన టెండర్లలో L3గా నిలిచింది. అయినా కూడా L1, L2 అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో కేవలం 20% సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ L1గా, L2గా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత పొందగా కేజీ నెయ్యి 424కు ప్రకారం టీటీడీకి సప్లై చేసేలా ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఈ ధరకు తమకు గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలోనే పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. దీంతో తక్కువ ధరకు నాసిరకం నెయ్యి కొనుగోలు చేస్తుందంటూ టీటీడీపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇక సిబిఐ దర్యాప్తులో సంచలన విషయాలు బయటకొచ్చాయి. టీటీడీకి నకిలీ నెయ్యి సరఫరా చేసినట్టు సిబిఐ తేల్చింది. పామాయిల్కు రసాయనాలు కలిపి ఆవు నెయ్యి మాదిరిగా కనిపించేలా, సువాసన వచ్చేలా చేసి టీటీడీకి సరఫరా చేశారని కోర్టు సిబిఐ నివేదిక అందజేసింది. టీటీడీతో పాటు ఏపీలోని ప్రముఖ ఆలయాలైన కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, విజయవాడ, ద్వారకా తిరుమల, పెనుగ్రంచిపోలు తిరుపతమ్మ ఆలయాలకు నకిలీ నెయ్యి సరఫరా చేసినట్లు సిబిఐ గుర్తించింది. 250 కోట్ల నకిలీ నెయ్యి సరఫరా చేసినట్లు గుర్తించింది. సుమారు 5 ఏళ్ల పాటు నకిలీ నెయ్యి సరఫరా కొనసాగింది. బోలే బాబా డైరీ ఒక చుక్క పాలు సేకరించకుండానే 68 లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసిందని సిబిఐ నివేదికలో వెల్లడించింది. 2022లో బ్లాక్ లిస్టులో పెట్టినప్పటికీ ఇతర డైరీల ద్వారా సరఫరా చేసినట్లు సిబిఐ గుర్తించింది. కల్తీ నెయ్యి విషయంలో నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పాత్ర అనుమానాస్పదంగా ఉందని సిట్ చెప్పుకొచ్చింది. సుబ్బారెడ్డి, ఆయన సతీమణి స్వర్ణలతారెడ్డి బ్యాంకు లావాదేవీలు పరిశీలించేందుకు అనుమతి కోరుతున్నట్లు సిట్ కోర్టుకు తెలిపింది. ఆ ఇద్దరు దాఖలు వేసిన వ్యాజ్యాన్ని కొట్టివేయాలని సిట్ కౌంటర్ దాఖలు చేసింది. ఈ కేసులో ఇప్పటికీ వైవి సుబ్బారెడ్డి పిఏను అరెస్టు చేసిన సిట్ తాజాగా సుబ్బారెడ్డి పాత్రపై అనుమానాస్పదంగా ఉందంటూ హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది. కేసు దర్యాప్తును ఓ కొలిక్కి తీసుకురావడానికి సుబ్బారెడ్డి, ఆయన సతీమణి బ్యాంకు లావాదేవీల వివరాలు కోరుతున్నట్లు పేర్కొంది.
నేర ఘటనతో బ్యాంకు లావాదేవీలు ముడిపడినట్లు దర్యాప్తు అధికారికి అనుమానం వస్తే ఆ బ్యాంకు ఖాతా వివరాలను పరిశీలించే అధికారం ఉంటుందంటూ కోర్టుకు తెలిపింది. వైవి సుబ్బారెడ్డి 2019 నుండి 2023 మధ్య టీటీడీ చైర్మన్గా పనిచేసిన విషయం తెలిసిందే. చైర్మన్ హోదాలో ఆయన అనామక ఫిర్యాదును 2022 మే 16న టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం RSSVR సుబ్రహ్మణ్యానికి అప్పచెప్పడంతో పాటు Bhole Baba organic dairy milk private లిమిటెడ్పై విచారణ జరిపించాలని కోరినట్లు పేర్కొంది. ఇదిలా ఉంటే తిరుమలలోని చైర్మన్ క్యాంపు కార్యాలయంలో వైవి సుబ్బారెడ్డిని 2022 మే 20న సుబ్రహ్మణ్యం కలిసినప్పుడు నెయ్యి నమూనాలను పరీక్ష కోసం మైసూరులోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కు పంపించాలని పురమాయించినట్లు తెలిపింది. దీంతో Premier Agri Fruits Private Limited, Vaishnavi Dairy Specialist Limited, Bhole Baba dairy సరఫరా చేసిన నెయ్యి నమూనాలను 2022 జూన్లో ల్యాబ్కు పంపారని వివరించింది. నెయ్యి నమూనా పరీక్ష ఫలితాలు 2022 ఆగస్టులో వచ్చాయని, బీటా సిటోస్టెరాల్ అనే పరీక్ష ప్రకారం అన్ని నెయ్యి నమూనాల్లో వెజిటబుల్ ఆయిల్ కల్తీ జరిగినట్లు తేలినట్లు వివరించారు. ఇక ఈ విషయాన్ని సుబ్రహ్మణ్యం వైవి సుబ్బారెడ్డి దృష్టికి తీసుకెళ్లినా ఆ నెయ్యి సరఫరా చేసిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని పేర్కొంది. పైగా 2024 వరకు Premier Agri Fruits, Vaishnavi Dairy Specialist సంస్థలను టీటీడీ నెయ్యి సరఫరా చేసేందుకు అనుమతించారని వివరించింది. కాగా భోలే బాబా డైరీ నుంచి 2022 అక్టోబర్ వరకు నెయ్యి సరఫరాకు అనుమతించారని పేర్కొంది. ఇక కల్తీ నెయ్యి కేసులో A3గా ఉన్న Bhole Baba dairy director Pomili Jain, Kailash Chand Srinivasan 2022 May 25న YV సుబ్బారెడ్డిని హైదరాబాద్లోని క్యాంప్ కార్యాలయంలో కలిశారని హైకోర్టులో వేసిన కౌంటర్లో సిట్ వెల్లడించింది. సుబ్బారెడ్డి సీఐ చిన్న అప్పన్న కిలో నెయ్యిని సరఫరాకు 25 రూపాయలు డిమాండ్ చేస్తున్నారని ఈ సందర్భంగా సుబ్బారెడ్డికి పోమిలి జైన్ ఫిర్యాదు చేశారని తెలిపింది. ఏడాది పాటు తన ప్లాంట్లో ఎలాంటి తనిఖీలు నిర్వహించకుండానే సుబ్బారెడ్డి పొమిల్ జైన్ విజ్ఞప్తి చేశారని వెల్లడించింది. ఈ మొత్తం వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి పాత్ర అనుమానాస్పదంగా కనిపిస్తుందని సిట్ ఐఓ హైకోర్టుకు నివేదించారు. ఇక ఇదిలా ఉండగా ఎల్లో మీడియా తప్పుడు కథనాలు అంటూ వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. తిరుమల లడ్డు ప్రసాదం ముసుగులో రాజకీయ కుట్ర కోసం టీడీపీ కూటమి ప్రభుత్వ వాస్తవాలను వక్రీకరిస్తూ ప్రజలను తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తోందని వాదిస్తున్నారు. ఢిల్లీలోని ఏపీ భవన్లో చిరుద్యోగి అయిన చిన్న అప్పన్నను టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. ఏపీ భవన్లోకి చిరుద్యోగి అయిన చిన్న అప్పన్న గతంలో ప్రస్తుత టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏగా పనిచేశారని గుర్తు చేస్తున్నారు. అయితే ఆ వాస్తవాన్ని మాత్రం టీడీపీ కూటమి ప్రభుత్వం కప్పిపుచ్చేందుకు ప్రయత్నిస్తోంది. చిరుద్యోగి అయిన ఆయన ఏకంగా టీటీడీ జీఎం స్థాయి ఉన్నతాధికారుల్ని ప్రభావితం చేశారని కట్టుకథలు చెప్పడంపై ఫైర్ అవుతోంది వైసీపీ. చిన్నప్పన్నను బెదిరించి వేధించి తమకు అనుకూలంగా అబద్ధపు వాంగ్మూలం ఇప్పించాలనేది చంద్రబాబు ప్రభుత్వ కుతంత్రం అన్నది స్పష్టమవుతుందంటూ వైసీపీ నేతలు గట్టిగానే వాదిస్తున్నారు. ఇక కర్ణాటక సహకార రంగంలోని నందిని డైరీ దశాబ్ద కాలం పాటు టీటీడీ నెయ్యి సరఫరా చేసింది. ఆ పరంపరను 2015లో చంద్రబాబు ప్రభుత్వమే అడ్డుకుంది. టీటీడీ నెయ్యి సరఫరా కాంట్రాక్టు కోసం నందిని డైరీతో పాటు పలు సంస్థలు టెండర్లు దాఖలు చేశాయి. కానీ అప్పటి టీడీపీ ప్రభుత్వం నందిని డైరీని కాదని మహారాష్ట్రకు చెందిన ప్రైవేట్ రంగంలో గోవింద్ డైరీకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చింది. దీనిపై అప్పట్లోనే తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తినా చంద్రబాబు ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. అంటే నందిని డైరీని తొలిసారిగా పక్కన పెట్టేసి మరో డైరీని కాంట్రాక్ట్ ఇచ్చింది చంద్రబాబు ప్రభుత్వమేమన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఇక 2024లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక ఎన్నికల మేనిఫెస్టోలో అమలు చేయలేక చేతులెత్తేసిన చంద్రబాబు ప్రభుత్వం డైవర్షన్ డ్రామాలో భాగంగా కల్తీ నెయ్యి అంటూ రాద్ధాంతం చేస్తుంది. అందుకోసం ఏకంగా తిరుమల ఆలయ పవిత్రతకు భంగం కలిగించేందుకు బరితెగిస్తోంది అనేది వైసీపీ వాదన. గత ఏడాది బుడమేరుకు భారీ వరద వస్తుందని నిపుణులు ముందే హెచ్చరించినా కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర వీడలేదు. దాంతో భారీ వరద విజయవాడను ముంచెత్తి అతలాకుతలం చేసింది. తమ వైఫల్యం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఉపయోగించే నెయ్యిపై దుష్ప్రచారానికి తెగబడింది అంటూ వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూనే ఉంది. అసలు నిందితులు ఎవరు, నిజంగా కల్తీ నెయ్యినే ఉపయోగించారా లేదా అన్నది ఇంకా తేల్చలేదు. రిపోర్ట్స్ ఆధారంగానూ ఎటువంటి కొలిక్కి రాలేకపోతున్నారు. అంటే ఇంకా లడ్డూపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరి అటువంటప్పుడు చంద్రబాబు అండ్కో తిరుమల లడ్డు కల్తీ జరిగింది అంటూ ఎలా చెప్పగలరు? ఇది సుప్రీంకోర్టుకు వచ్చిన డౌట్ కాదు, సామాన్య ప్రజలకు సైతం వచ్చిన డౌట్. మరి ఈ డౌట్కి సమాధానం వారు చెప్తారా లేదా? Comment below. మరి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.